గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది సిఎస్ విజయానంద్ గారు వస్తున్నారు. అలాగే ఆయన ఇప్పుడు ఇంధన శాఖలో చేస్తున్నారు. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ttd chairman కింద నాగబాబు గారిని నియమించే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని అడిగారు. అది పది సంవత్సరాలు నాగబాబు గారు పార్టీని అంటిపట్టిన ఉన్నారు. అప్పుడు సీఎం రమేష్ గారి గురించి బీజేపీ అక్కడ టిక్కెట్ త్యాగం చేశారు కాబట్టి ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే మనం ఇంకో ముఖ్యమైన విషయం చెప్పేది ఏంటంటే ఈ సిఎస్ జవహర్ రెడ్డి గారిని రేపు ఎల్లుండిలో పంపించారు. ఆల్రెడీ సెలవులో ఆయన బయటకు వెళ్తున్నారు. రేపు కానీ డే ఆఫ్టర్ టుమారో వెళ్ళే అవకాశం ఉంది. అలాగే కొత్తగా డీజీపీని కూడా నియమించే అవకాశం ఉంది. అలాగే నాగబాబు గారికి ttd chairman ఇచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కరుణాకర్ రెడ్డి గారు ఆల్రెడీ రిజైన్ చేయరు కాబట్టి ఆ ప్లేస్లో నాగబాబు గారికి అవకాశం. ఎందుకంటే నాగబాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో నరసాపురం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అక్కడ జరిగిన ఎలక్షన్లో టీడీపీ సెకండ్ ప్లేస్ వచ్చింది, కలవపూడి శివరామరాజు గారు. అలాగే అప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి త్రిపుల్ ఆర్ ఇప్పుడు ఉండి నుంచి పోటీ చేస్తున్నారు కదా, ఆయన విజయం సాధించి తర్వాత ఉన్న రోజుల్లో టీడీపీకి వచ్చి ఇప్పుడు ఉండి ఉండి పోటీ చేసి విజయం సాధించారు. అలాగే నాగబాబు గారికి ఈ పదవి రావటం జనసేన క్యాడర్ చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా నాగబాబు గారికి ttd chairman ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది.